Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది ఎస్టర్డే బ్లాగ్ అన్నమాట, అంటే ట్యూస్డే రోజు. సో మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయడం కుదరలేదు. సో మధ్యాహ్నం మా వాడు స్కూల్ నుంచి వచ్చినాక స్టార్ట్ చేశాను అన్నమాట. అది కూడా వీళ్ళు నాటి పని చేస్తుంటే స్టార్ట్ చేశాను. ఇక వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూడండి మా చిన్నోడు వచ్చి ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడో. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తూ ఉంటారా? అంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే కాదు, ఏదైనా వర్క్ చేస్తుంటే మెయిన్ వర్క్ టైంలో ఉన్నప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా. సో పిల్లలు అంతే కదా. సో మా వాడు వచ్చినాక వాడికి లంచ్ చేపిసి తినేశారు. సో మా వాడు కూడా ఒక చిన్నోడు కూడా కొంచెం స్లీపీ స్లీపీ ఉన్నాడని ఇద్దరిని తీసుకెళ్ళి పడుకెడదామంటే మా పెద్దోడు పడుకోకుండా బయటకు వచ్చాడు. బయటికి రాగానే ఓ పిట్ట వచ్చి బయటకు వచ్చింది అనమాట. ఇంట్లో బయట నుంచి ఇంట్లోకి విండోస్లోంచి వస్తుంది. వాడు పెద్దోడు ఆ పిట్టను కొడతా ఉంటే మా చిన్నోడు కూడా ఉరికి వచ్చేసాడు అనమాట ఆ పిట్టను కొట్టడానికి. మొత్తానికి ఇద్దరు పిట్టల దొరలు అయిపోయారనమాట. అసలు ఇంట్లో ఎట్లా అరుస్తున్నారంటే అట్లా అరుస్తున్నారు. మీకు లాస్ట్లో కావాలంటే యాడ్ చేస్తాను వాయిస్ విత్ వాయిస్తోని వినండి. ఎట్లా అరుస్తారంటే అట్లా అరుస్తున్నారు ఇద్దరు వచ్చేసి. మా వీడు చెప్తున్నాను కదా, పెద్దోడు ఏది చేస్తే చిన్నోడు అది చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాడనమాట. ఇక ఇంకా ఉన్నదనుకొని కొడుతూనే ఉన్నారు. అది ఇక్కడే తిరుగుతూ ఉంది, ఇక్కడిక్కడే. సో కొడుతూనే ఉన్నారనమాట. సో ఇద్దరు పిల్లలు తినేసారు. ఇక మా చిన్నోడు మాత్రం ఆగడనమాట. ఇక్కడ ఎంత పడుకోబెడదామని ట్రై చేసినా అస్సలు పడుకోబెట్టట్లేదన్నమాట. ఎందుకంటే నాకు నైట్ టైంలో అసలు నిద్ర ఉండట్లేదు. ఒకరు పడుకుంటే ఒకరు లేచి ఏడుస్తున్నారనమాట. సో ఆఫ్టర్నూన్ అయినా ఒక నాప్ వేద్దాం అనుకుంటే ఇద్దరు పడుకుంటే అస్సలు పడుకోవట్లేదు. ఫుల్ ఇవే ఆటలు అనమాట. మధ్యాహ్నం పడుకుంటారేమో అని ఇద్దరిని పడుకోబెడదామని చూస్తే అస్సలు పడుకోలేదు. అసలు ఎంత స్లీపీ స్లీపీగా అనిపిస్తుంది అంటే నా వాయిస్లో మీకు అర్థమైపోతుంది. అసలు చాలా మనిషికి నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అంటే ఓవర్ నిద్ర కూడా మంచిది కాదు. మనకి ఒక particular time six to seven hours అని ఉంటుంది కదా. సో ఆ మినిమం టైం కూడా నేను పడుకోవట్లేదు అనమాట. సో ఇలాగ ఇలా కింది మీద పడి మా చిన్నోడు పడుకోబెట్టాను చూడండి. వాడు పడుకోవట్లేదని వాని మీద కరిసాను. వాడు చూడండి ఎలా బొంగ మీద పెట్టుకొని ఏడుస్తున్నాడో. ఇక వాడిని అరవగానే వీడు ఊరుకోబెడతాడనమాట. పెద్ద ఆరింది వచ్చేసి చూడండి. ఇది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదే పని అన్నమాట. బయటికి వెళ్ళడం, లోనికి రావడం, ఏదో ఒకటి తీయడం, అన్నీ తీసి కింద పడేసి ఆడుస్తూనే ఉంటారనమాట. అండ్ ఈరోజు వచ్చేసి నేను లంచ్లోకి ఇక్కడ మునగాకు పప్పు టమాటా చేశాను. అండ్ చారు చేశాను అనమాట. ఉల్లిగడ్డల చారు ఉంటుంది కదా. సో ఇంతలోకి నాకు వాళ్ళతో ఆడుతుంటే ఒక పార్సల్ అనేది వచ్చింది. సో నేను ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాను అనమాట ఫ్లిప్కార్ట్లో.
ఇది తీసుకున్నాను, బాగుంది, క్వాలిటీ నచ్చింది. కానీ ఏమంటే ఈ ప్రింట్ ఉంది కదా, మనం కొంచెం హార్డ్గా వాష్ చేసేసామనుకోండి అదంతా పోతుంది, షైన్ అంతా. అదొక్కటి డ్రాబ్యాక్. బట్ సిక్స్ హండ్రెడ్కి త్రీ పీస్ సెట్ మంచిగా ఇంత గ్రాండ్ది అంటే పర్లేదు, మనం పెట్టొచ్చు అనమాట. సో మా వాడిని పడుకోబెట్టాక నేను ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ నాపేసేసరికి బయట మా పెద్దోడు ఏదో సౌండ్ చేస్తున్నాడు, వాడు అస్సలు పడుకోలేదు అనమాట. టీవీ చూస్తూనే కూర్చున్నాడు. సో ఫోర్ థర్టీ ఆ టైం అయిపోతుందనమాట. నేను ఇక్కడ మళ్ళీ వచ్చేసేసరికి ఏం చేసి పెట్టాడు అంటే వీడు విండోస్ అన్నీ క్లోజ్ చేసి పెట్టాడు. ఎందుకురా ఇలా చేసావు అంటే ఆ పిట్ట బర్డ్ అనేది ఇంట్లోకి వస్తుందంట, అందుకని తీసి పెట్టాడు, క్లోజ్ చేసి పెట్టేశాడంట. అది క్లోజ్ చేస్తే ఏమంటే విండోస్ బయట నుంచి వెంటిలేషన్ అండ్ గాలి అనేది రాక లోపల వేడి అలాగే మసులుతూ ఉంటుందన్నమాట. చాలా వేడి వస్తూ ఉంటుంది. అవి ఓపెన్ చేస్తేనే కొంచెం కూల్ ఉంటుంది అనమాట. ఎందుకంటే డోర్స్ కూడా ఓపెన్ చేయట్లేదు కదా మంకీస్ భయానికి, మంకీస్ లోనికి వచ్చేస్తాయి అనమాట. ఈ మంకీస్ బెడద ఎప్పుడు తప్పుద్దో అప్పుడు తెలియదు కానీ అసలు ఫుల్ హెవీ హాట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు సమ్మర్ ఇంకా మినిమం టైంలోనే ఉంది కానీ ఇంత ఘోరంగా ఉంటుంది చూడండి, ఎట్లా మండిపోతున్నాయి అంటే ఎండలు అట్లా మండిపోతున్నాయి. కొంచెం అది కొత్తది కన్స్ట్రక్షన్ అయింది కాబట్టి కొంచెం పర్లేదు అనుకోవచ్చు, కానీ అది ఈ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కూడా అన్ని క్లోజ్ చేసి ఉంటే మాత్రం ఇది కూడా ఫుల్ హెవీ హాట్ ఉంటుందన్నమాట. సో చెప్పాను కదా, ఉల్లిగడ్డలు చారు చేసి మనకు పప్పు నిన్న తెంపుకొచ్చి, నిన్న వీడియోలో చూసారు కదా, మా ఇంటి పక్కన చెట్టు ఉంటే అందులోంచి తెంపుకొచ్చానని. అండ్ ఇక్కడ మా చిన్నోడు పడుకున్నప్పుడే నేను చపాతీ పిండి కూడా కలిపేసి పెట్టుకున్నాను. నాకు ఎప్పుడు వీళ్ళు అవైలబుల్ ఉంటే అప్పుడే వీళ్ళు పడుకు ఈ పని ఈ టైంలో చేయాలని పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు నాకు ఫ్రీ టైం దొరికినప్పుడు వీళ్ళు కామ్గా ఉండి వేరే ఏదో పనిలో ఉన్నప్పుడు లేకపోతే పడుకున్నప్పుడు పని చేసేస్తాను. ఇల్లు ఊడవడం కానీ, అంట్లు తోమడం కానీ, రైస్ కడగడం అవన్నీ అనమాట. డే టైంలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేసేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ రైస్ కుక్ చేయడానికి పెట్టేశాను. అండ్ చపాతీస్ కూడా వాడు బయట ఆడుకుంటున్నప్పుడు చేసేసాను మా పెద్దోడితో. అండ్ ఇక్కడ అంట్లు ఉన్నాయి సింక్లో, అవి తోమేసి పెట్టాలన్నమాట. ఇక్కడ మా చి పెద్దోడు కాకపడుతున్నాడు అనమాట. పెన్సిల్ అన్నీ ఏ రోజు ఇస్తే ఆ రోజు తీసి స్కూల్లో పడేసి వస్తున్నాడు అనమాట. ఇక్కడ నన్ను బుజ్జగిస్తున్నాడు, ఇవ్వు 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 అనుకుంటూ. ఏంటంటే అసలు డైలీ వన్ పెన్సిల్, మళ్ళీ ఫుల్ పెన్సిల్ హాఫ్ పెన్సిల్ ఇస్తే సరిపోదు. ఎన్ని తీసుకొచ్చినా అవి దాన్ని మొత్తం ఎరేజ్ షార్ప్నర్తో చెక్కేస్తూనే ఉంటాడు, లేకపోతే అది స్కూల్లో పడేసి వస్తూ ఉంటుండు అనమాట. సో ఇదనమాట. మనకి హోంవర్క్ రాయించేసాను. మా చిన్నోని పడుకోబెడదామని చూస్తుంటే సో ఎట్ లాస్ట్ ఫైనల్గా కాసేపు పడుకోబెట్టేసి వాడితో హోంవర్క్ రాసి ఇచ్చేసాను అనమాట. మళ్ళీ ఇద్దరు పడుకున్న తర్వాత నేను తినేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని అంట్లు ఉన్నాయన్నమాట. ఇంకా వీళ్ళు పడుకున్నాక తోముకుందామని అలాగే పెట్టేసాను. సో అవన్నీ తోముకొని పెట్టేసేసరికి నైన్ అయింది. నాకు ఎయిట్ తర్వాత అయితేనే పని చేసుకోవాలనిపిస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో.